Hello friends, welcome back to our channel. చరిత్ర చాలా ఆసక్తికరమైన అంశం. అందులో మనకు ప్రాచీన కాలానికి సంబంధించిన చాలా సమాచారం లభిస్తుంది. చరిత్రను తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే తప్పు చేసే ముందు ఇతరులు తప్పుల నుండి నేర్చుకునే సామర్థ్యం చరిత్రకుంది. అందుకే ప్రజలు చరిత్రపై ఆసక్తి చూపుతున్నారు. చరిత్ర గురించి ప్రజలకు చాలా ప్రశ్నలున్నాయి. అందులో కొన్ని మక్కాలో ఉంది శివలింగమేనా? అరేబియాలో మఖేశ్వర శివలింగాన్ని స్థాపించిన హిందూ రాజెవరు అనే ప్రశ్నలు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి మరియు ఈ మతాలకు వారి పవిత్ర స్థలాలున్నాయి. అదేవిధంగా అరేబియాలోని మక్కా ఇస్లాం మతపరమైన కేంద్రంగా ఉంది. కాబా మరియు మస్జిద్ ఆల్ హరం ఇక్కడ ఉన్నాయి. ఇస్లాంలో హజ్ యాత్రికులు మక్కాకు మతపరమైన ప్రయాణం చేస్తారు. ఇస్లామిక్ సంప్రదాయం ప్రకారం మక్కాను ప్రవక్త ఇస్మాయిల్ స్థాపించారు. మక్కా మరియు మదీనా ఇస్లాంలోని పవిత్ర దేశాలలో ఒకటి. అరేబియాలో మక్కాను మక్కేశ్వర శివలింగమని, ఈ మక్కేశ్వర శివలింగంపై భిన్నాభిప్రాయాలున్నాయి. ఒకప్పుడు అక్కడ శివాలయం ఉండేదని కొందరి నమ్మకం, కొందరికి వ్యతిరేకత అభిప్రాయం ఉంది. అయితే అరేబియాలో ఉన్నది మాఖేశ్వర శివలింగమే అని మరికొందరి నమ్మకం. ఈ మహాదేవ్ మఖేశ్వర శివలింగాన్ని రాజు విక్రమాదిత్య స్థాపించాడని కొందరు బలంగా నమ్ముతున్నారు. అయితే ఈ అంశం ఇప్పుడు అత్యంత వివాదాస్పదమైంది. ప్రతి సంవత్సరం చాలా మంది మక్కాను సందర్శిస్తారు. ఇస్లాం మతస్థులు తమ జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని కోరుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.